హాయ్ అండి. ఈరోజు సండే కదా. నేను ఈరోజు ఏం చూపిద్దాం అనుకుంటున్నానంటే, ఇదిగోండి మా ఇంటి దగ్గర అయితే నేను కూర్చున్నాను అనమాట. ఇదిగోండి, ఇదే మా ఇల్లు. నేను కూర్చుని ఉన్నాను. నేను ఈరోజు సండే కదా, మా పిల్లలు అయితే తలస్నానాలు చేశారు. వాళ్ళకైతే మోడల్ జడలు వేసాను. ఆ జడలో ఎలా వేసాను ఏంటో మీకైతే చూపిస్తాను. మా వీధి కూడా చూపిస్తానండి మీకు నేను. మా వీధిలో ఏమున్నాయో ఏంటో, ఏం చెట్లు ఉన్నాయో, ఏం కాయలు ఉన్నాయో ఏంటో అని అనేది మా వీధి అయితే మీకు చూపిస్తా చూడండి. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ చెప్పు చిన్నడా. కోపంగా ఉన్నావా? హాయ్ చెప్పట్లేదు. ఇక ఈవిడ చెప్పమని అనుకోకుండానే చెప్పేస్తుంది హాయ్. అరే అరే ప్రిన్స్ అన్న హాయ్ చెప్పమ్మా. అబ్బా, గుడ్ గర్ల్. ఈరోజు సండే కదండి, మా పిల్లలిద్దరికీ నేను ఫస్ట్ టైం అనమాట మోడల్ జడలు వేసాను. నాకైతే రాదు. మొన్న ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మాయి సుబ్బలక్ష్మి వేసింది కదండి జడలు, అలాగే సేమ్ ట్రై చేశాను అనమాట. ఏ తల్లి, ఏదో కొంచెం జస్ట్ అలా వచ్చిందనమాట. ఇటు సైడ్ తిరుగు తల్లి, ఇటు సైడ్ తిరుగు. ఏదో ఫస్ట్ టైం అయినా ఇలాగైనా వేసాను కొంచెం. ఎదురా నీదేది చిన్నోడా? చిన్నోడి జడైతే ఇంకా సూపర్గా కనబడుతుందండి. ఏ సైడ్ తిప్పు తల్లి, ఇటు ఇటు ఇటు, అటు సైడ్ తిప్పు, ఇటు సైడ్, ఇటు ఇటు ఇటు. ఇదిగోండి ఎలా వచ్చినాయి, బాగా వచ్చినాయి అండి మా పిల్లల జడలు. నువ్వు ఇటు తిప్పు తల్లి. అబ్బా, మా పెద్దోడిదైతే ఇంకా సూపర్గా వచ్చిందనమాట. గులాబీ పువ్వు పెట్టుకున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే మా ఇంటి దగ్గర కూర్చుని ఉన్నాను. ఇది మా ఇల్లు అండి. అరే చెల్లటి వెళ్ళింది తీసుకురమ్మా. ఇదిగోండి బయట గుమ్మాలో కూర్చొని ఉన్నాం కదా, మా పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. వాళ్ళ జడలు అయితే మీకు చూపించాను కదా, ఆడుకుంటున్నారు. ఇది హైవే రోడ్డు అనమాట అండి. హైవే రోడ్డు. ఇక్కడ చూడండి ఐరన్ షాప్ ఉన్నదనమాట. అదిగోండి ఐరన్ షాప్ ఉంది. అదిగో బైక్లు అటు వెళ్తున్నాయి కదా, అది జంగారెడ్డిగూడెం రూట్ అనమాట అండి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఒక లారీ ఇలా వెళ్ళింది కదా, అదిగో అంబులెన్స్ కూడా వెళ్ళింది. ఇదేమో రాజమండ్రి రూట్ అనమాట అండి. అంబులెన్స్ లారీ వెళ్ళింది రాజమండ్రి రూటు. అదిగో ఈ లారీ వెళ్ళిందేమో జంగారెడ్డిగూడెం రూటు. అదిగో అక్కడ పాప ఉన్నది కదండి, ఒక అమ్మాయి ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్తుంది. అది ఐరన్ షాప్ అనమాట అండి. తిరుమల ఐరన్, సిమెంటు ఇవన్నీ ఉంటాయి అనమాట అండి. అదిగో వెయిట్లెస్ ఇటుకలు అనమాట అండి. అవి వెయిట్లెస్ ఉంటాయి కదండి ఇటుకలు, అవన్నమాట. అదిగోండి కార్లు అవి వెళ్తున్నాయి. ఇదిగో నేనైతే ఇక్కడే మా గుమ్మలోనే కూర్చుని ఉన్నాను నేను. ఇదిగోండి మళ్ళీ మీకు చూపించాను కదా, నేను ఇక్కడ కూర్చుని ఉండగానే మీకైతే చూపిస్తున్నాను నేను. చూడండి, ఏ చెల్లిని ఏడిపించకు తల్లి. ఇలా వచ్చేస్తే ఇదిగోండి, నేను ఇక్కడే కూర్చొని ఉన్నాను. ఇదిగో మా ముగ్గు చూపిస్తున్నాను కదా, మా పిల్లలు వేసారు ఈ ముగ్గు అయితే. ఇదిగోండి మా ఇంటి ఎదురుగుండా మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ మామిడి చెట్టు అనమాట. ఇదిగోండి, ఇది చెట్టు నిండా మామిడికాయలు అయితే ఉన్నాయి. ఇవి తినే మామిడికాయలు అండి, అసలు చాలా అంటే చాలా తీయగా ఉంటాయి అన్నమాట. ఈ కాయలు రసాలండి. ఈ కాయలు చాలా తీయగా ఉంటాయి. ఎంత తీపి అంటే చాలా తీయగా ఉంటాయి అన్నమాట. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. అవిగో చూడండి, మనకి ఎండ ఎక్కువగా ఉండడం వలన సరిగా కనిపించట్లేదు కాయలు, ఎండ వలన కనిపించట్లేదు. చెట్టు నిండా అయితే కాయలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా తీపి ఎక్కువగా ఉంటాయండి. ఇదిగో మేము ఇక్కడ సామాన్లు పెట్టుకుని ఇక్కడైతే గిన్నెలు తోముకుంటాం మేము. ఇదిగోండి మా వీధి. ఇంకేం చూపిస్తున్నానంటే, ఒరే చెల్లిని పట్టుకోరా. ఇంకో చూడండి, ఇక్కడ మైకులు పెట్టి ఉన్నాయి కదా, ఇదేమో RCM church అనమాట అండి. చర్చ్ ఇంకా కట్టాలి. అటు వెళ్తున్న పాప వాలంటరీ, ఆ పాప వాలంటరీ అనమాట అండి. ఇది మా వీధి అనమాట. మా వీధి స్ట్రైట్ అండి ఇది. ఇటు మా వీధి స్ట్రైట్ అనమాట. ఎలా ఉందండి మా వీధి? ఇక్కడ సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది అనమాట అండి. ఇదిగో ఇక్కడ కూడా మామిడి చెట్లు. ఇదిగో ఇప్పుడు నేను చూపించే చెట్టు వచ్చేసి ఇదైతే పచ్చడికండి. పచ్చడి, ఆవకాయ పచ్చడి పట్టుకుంటాం కదండి కాయలు, ఆవకాయ పచ్చడి పట్టుకునే కాయలు అనమాట. ఒక కారు అయితే వెళ్తుంది, గ్రీన్ కలర్, చాలా బాగుంది కారు అయితే. ఇదిగోండి ఈ రెండు చెట్లు కూడా మనకి పచ్చడి కాయలే అనమాట. ఆవకాయకి అయితే సూపర్గా ఉంటుంది అనమాట పచ్చడి. ఇది మా వీధి అనమాట అండి. ఇదిగోండి ఇటు ఎంట్రన్స్. ఇదిగోండి మా పాప ఆడుకుంటుంది ఇక్కడ. ఎలా ఉందండి మా వీధి? ఎలా ఉన్నదో ఏంటో మీరైతే కామెంట్ చేయండి, కామెంట్లో పెట్టండి మా వీధి ఎలా ఉన్నది అనేది.
ఇంగోండి, ఐస్ క్రీమ్ అంకుల్ వస్తాడని అటు వెళ్ళారు ఐస్ క్రీమ్ అంకుల్. అందుకనే మేము మళ్ళీ ఐస్ క్రీమ్ అంకుల్ వస్తున్నాడో లేడా అని చూసొత్తాక వెళ్ళారండి. మా చెల్లెళ్ళు ఇద్దరు, మా అమ్మ వెళ్ళారండి ఐస్ క్రీమ్ వాడు వస్తున్నాడో లేడా అని.
కూర్చొని ఉన్నాం కదండి. ఇదిగో మాకు ఇంటి మా పక్క నుంచే గేదెలు వెళ్తాయి చూడండి. మా పెద్దబావ గారు వాళ్ళ గేదెలు. అదిగో చూడండి, ఇవే మా గేదెలండి. మా పెద్దబావ గారు, మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ, మా మావయ్య గారు వాళ్ళ నాన్నగారు సొంత అన్నదమ్ములు అనమాట. అదిగో చూడండి, ఆ వీధి చివర మా బావగారు వాళ్ళ ఇల్లు అనమాట. ఇప్పుడు సాయంత్రం 5:30కే మా అక్క అయితే పాలు అయితే తీసేస్తుంది. ఒకసారి నేను వీడియో చేస్తానండి, వీడియో చేసి మీకు చూపిస్తాను నేను. ఓకేనండి. గేదెలు పెదనాన్న, పెదనాన్న గేదెలు తోలుకెళ్ళిపోయాడమ్మా.